నమస్కారం ఫ్రెండ్స్, సక్కినేలపల్లి udaygiri తాడి సుమారు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఊరు. 2 రోజుల నుంచి వాన వర్షం ఆగకుండా వస్తుంది. ఎక్కడ పట్టినా వాగులు, వంకలు, కుంటలు పొంగి పొరలుతున్నాయి. సిటీలో ఇంత మాత్రం విశాలంగా ఎక్కడ కానరాట్లేదు ఫ్రెండ్స్. పక్కన కొండ ప్రాంతం, క్లైమేట్ ఎట్టుందంటే ఐస్లో పెట్టినట్టుంది. Very nice climate. ఎంతకు ఏడకెందుకు మనోడు వచ్చిండు అనుకుంటున్నారా? ఇక్కడ పెళ్లి జరుగుతుంది. అక్కడ నవరంజ వస్తున్నారు కదా, పెళ్లి కోసం వచ్చాం. అలా ఎలాగ ఉందో అని చెప్పేసి ఊరిని చూస్తున్నాం. కొంచెం నీళ్లు చూడండి, వాగులు వంకలు నాన్ స్టాప్గా పరవళ్ళు పరవళ్ళు దక్కుతున్నాయి వాటర్, పరవళ్ళు దక్కుతున్నాయి వాటర్. మేము నిన్న ఉదయం వచ్చాము. నిన్న ఉదయం వచ్చినప్పటి నుంచి ఒకే వాన ఫ్రెండ్స్. వాగు, ప్యూర్ వాటర్. మనం ప్యూరిటీ చేసినా కానీ ఇంత స్వచ్ఛంగా ఉండవు అనుకుంటా వాటర్, అంత ప్యూరిటీగా ఉన్నాయి. వర్షం పడుతుంది తిరిగి. ఎంత ప్యూరిటీ వాటర్ అంటే అంత న్యాచురల్ ప్యూరిటీగా ఉన్నాయి వర్షం వాటర్. ఆ ఓడు వంక దాటేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, నీళ్ళలో దిగి నీళ్ళు ప్యూరిటీ ఎట్టుందని చెక్ చేస్తుండు. తమ్ముడు బాగుండే నీళ్ళు?
బాగున్నాయి బాగున్నాయి, బాగా పారుతున్నాయి.
ఒక గంట తర్వాత రోడ్డు మీద ఒక ఆటో వస్తుంది,
గంట తర్వాత
ఇప్పుడు ఒక బైక్ కూడా పోతుంది రోడ్డు మీద. సరే నువ్వు మాట్లాడుతా ఉన్నావు బాగున్నావు, అసలు నువ్వెక్కడా? ఇదే నేను. వర్షం. అందరికీ నమస్తే, sudharsan1989 YouTube channel. తప్పకుండా మన వీడియోలు నచ్చుంటే like, share and comment, bell icon నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్. తాడి చెట్లు,
గమ్మేసే టయానికి వాన వస్తుంది.
వర్షం, అబ్బా ఎంత స్వచ్ఛంగా ఉందంటే గాలి. నిజంగా పల్లెటూరు పల్లెటూరేనబ్బా, పల్లెటూరుకి మించి ఏదీ లేదు. సంవత్సరం అంతా మీరు సిటీలో ఉండి కూడా సంవత్సరానికి ఒక్కతరో పల్లెటూరుకి వచ్చి ఆ వాతావరణంలో కానీ మనం కానీ అలవాటు పడినామంటే మళ్ళీ సిటీకి పోయాక చాలా కష్టం అవుద్ది. ఎందుకంటే పల్లెటూరు కష్టంగానే ఉంటుంది, కానీ పల్లెటూరి ఒక దానికి అలవాటు పడినామంటే మళ్ళీ సిటీకి పోయే కొంచెం కష్టంగా ఉంటుంది.
సకినాలపల్లి, సకినాలు.
సక్కునాలపల్లి వర్షమేమో ఆగకుండా వస్తుంది ఫ్రెండ్స్. పక్క పక్కనే ఇల్లు ఉన్నాయి. బాగా ఆహ్లాదకరంగా ఉంది ప్లేస్. పెళ్ళికి వచ్చిన జనాలు చూడండి వర్షంలో ఎలాగున్నారు. ఊరు కూడా బాగానే ఉంది. తాటి చెట్లు, టెంకాయ చెట్లు, ఊరు. ఈ ఊర్లో అన్నింటికంటే ముఖ్యంగా నేను గమనించిందంటే కుక్కలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. పెళ్లి దగ్గర వంట జరుగుతుంది. మనం పెళ్ళింటి దగ్గరికి వచ్చాం. పెళ్లి జనాభా, పెళ్లి వంటలు, పెళ్లి వంటలు మాస్టర్లు.
మన వంటలన్నీ అయిపోయినాయి కదా.
ఇదిగో అందరూ పెద్ద పెద్ద మాస్టర్లు. ఓ, ఈ పక్క ఒక మటన్ బిర్యానీ, ఈ పక్క ఒక చికెన్ బిర్యానీ స్టార్ట్ అయింది. వర్షం వస్తుంది, అయినా కానీ మా వాళ్ళు బిర్యానీ వేయడం ఆఫ్ చేయట్లేదు. ఎందుకంటే పెళ్ళికి జనాభా వచ్చినారు కదా, అందుకోసం. గోంగూర మటన్ వేయాలంట మా వాళ్ళు.